Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో అనేక కేసులు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి విచారణ, దానికి సంబంధించినటువంటి అనేక అంశాలు ఒక్కొక్కటిగా మనకు బయటకు వస్తున్నాయి. సో చూస్తున్నాం, గత 5 ఏళ్లలో అక్రమాలకు పాల్పడిన వాళ్ళు, అవినీతికి పాల్పడిన వాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ప్రతి ఒక్కళ్ళు, వీళ్ళందరూ చెప్పేటువంటిది ఒకే మాట: తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం. అన్ఫార్చునేట్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించి ఒకటే ఆన్సర్ నడుస్తుంది. ఏ కేసు తీసుకున్నప్పటికీ, అది కాళేశ్వరం విచారణ అయినా, లేదు అక్కడ జరిగినటువంటి స్కామ్లైనా, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అయినా, లేదు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అయినా, ఇక్కడ జరిగినటువంటి ఇతరత్రా ఉన్నటువంటివి, ఐపీఎస్ ఆఫీసర్లు సైతం ఎంటర్ అయ్యి చాలా అన్యాయంగా అక్రమంగా పనితీరు కనబరిచినటువంటి కేసులన్నింటిలో కూడా. సో దీంట్లో చాలా ప్రముఖంగా మనకు బాగా వినిపించినటువంటి పేరు గతంలో CID chief Sanjay. CID chief Sanjay అంటే చాలామంది ఇప్పటికీ కూడా కామెంట్స్ పెడతారు, మనం చేసిన కథ వీడియోలో కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కావచ్చు, జరిగేటువంటి ప్రచారం ఏంటంటే ఆయన క్రైస్తవ ప్రచార సభలకి లేదంటే అటువంటి పాటలు పాడడానికి వీటికి చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తుంటారు. వాటి మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ డ్యూటీ మీద పెట్టుంటే పోయేది. సో జగన్మోహన్ రెడ్డి ఆయనకి CID చీఫ్గా అవకాశం ఇవ్వడానికి అది కూడా ఒకానొక కారణం అంటూ మాట్లాడుతూ ఉంటారు. సరే, అది ఆయన వ్యక్తిగత విషయం, దాని మీద మనం ఎటువంటి కామెంట్ చేయడం తప్పది. నిజంగానే ఆయన భక్తిపరంగా ఆయన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ డ్యూటీ అనేది ఫస్ట్ ఒకటి ఉంది, దాన్ని కరెక్ట్గా చేయాలి అన్న ఆలోచన కూడా అది ఉండాలి. సో ఆయన డ్యూటీలో ఉన్నంతసేపు కేవలం CID చీఫ్గా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసు ఒక ఎగ్జాంపుల్, దాని గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. అది పక్కన పెడితే దానికంటే ముందు అగ్నిమాపక దళంలో అగ్నిమాపక శాఖకు సంబంధించి చీఫ్గా పనిచేసినటువంటి రోజుల్లో ఆయన నిధుల దుర్వినియోగానికి సంబంధించి కేసు నడుస్తోంది. దాంట్లోనే గతంలో అరెస్ట్ అయ్యారు, అంతా అయింది. దానికి సంబంధించి ఏసీబీ విచారణకి దాదాపు 5 రోజులు కస్టడీకి ఇచ్చారు. ఇచ్చినటువంటి కస్టడీకి సంబంధించి విచారణలో దాదాపు 150కి పైగా ప్రశ్నలు ఆయన అడిగితే వచ్చినటువంటి ఒకే ఒక్క సమాధానం, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఇది ఆయన చెప్పినటువంటిది. ఇందులో ఏవి ప్రాథమికంగా ఉన్నాయి, ప్రధానంగా ఉన్నటువంటి కేసులు ఏంటనే చూస్తే SC/ST atrocity నిరోధక చట్టం మీద అవగాహన సదస్సుల పేరు మీద నిధుల దుర్వినియోగం, ఇది ఒకటి. తర్వాత దీనికి సంబంధించి అగ్నిమాపక శాఖలో పనిచేసినప్పుడు వాళ్ళకెందుకు మరి మీరు ఇచ్చారు, అగ్ని NOC website, mobile app అభివృద్ధి, ఈ రెండింటికి సంబంధించి అడ్వాన్సులు మీరు ఇమీడియట్గా పే చేసేయండి అంటూ రెండిట్లో కలిపి దాదాపుగా 2-2.5 కోట్ల రూపాయలు కింద వాళ్ళకి చెప్పో లేదంటే పై పేషీలుగా చెప్పో మొత్తానికి పేమెంట్లు అయితే చేయించారు. కానీ ఏ ఒక్క పని కూడా జరగలేదు. ఏది అగ్ని NOC కావచ్చు, లేదు అంటే ఈ SC/ST అట్రాసిటీకి సంబంధించినటువంటి ఈ నిరోధానికి సంబంధించినటువంటి దాని మీద అవగాహన సదస్సులు. సో దీంట్లో ఏం ప్రశ్నలు అడిగారు మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇచ్చినటువంటి సమాధానాలు, ఈ తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి సౌత్రికా టెక్నాలజీస్, సౌత్రికా టెక్నాలజీస్ వాళ్ళు తప్పుడు నివేదిక ఇచ్చినప్పుడు దీని మీద మీరు ఎందుకని ఒత్తిడి చేశారు, 50% పైగా పనులు పూర్తి చేసినట్లు ఇచ్చారు అన్నప్పుడు డబ్బులు పేమెంట్ చేసేయాలి, బిల్లులు చెల్లించాలి అని చెప్పి ఎందుకని చెప్పి చెల్లించారు అంటే అదంతా నాకు సంబంధం లేనటువంటి విషయం, అవన్నీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులే అవన్నీ కూడా పరిశీలిస్తారు, నా ప్రమేయం ఏది ఉండదు. అంటే సమ్ ఎక్స్ అనేటువంటి కంపెనీని తీసుకొచ్చి వీళ్ళ పని చేస్తారు, వీళ్ళతో నేను పని చేయిస్తాను అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అటాచ్మెంట్స్ ఇవన్నీ కూడా ఈయనే పెట్టేసి చివరికి బిల్లులు చెల్లింపు లేదంటే అసలు పని చేస్తుందా లేదా అనే దగ్గర మాత్రం వాళ్ళు పని చేసినా చేయకపోయినా ఈయన పర్యవేక్షణ ఏది ఉండదు. ఈయన తీసుకొచ్చిన దానికి ఈయన జస్ట్ ఒక బ్యారియర్ అంతే, అక్కడి నుంచి తీసుకొచ్చి సారీ ఏదో అంటాను చూసారా, ఒకటి రిఫరర్ ఏదో అంటాం, అలాగే తీసుకొచ్చి పెట్టాడు తప్పితే ఈయనకి సంబంధం లేదు. ఇవన్నీ మనం చెప్తే నమ్మేసేయాలి. సో ఇక్కడ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, క్షేత్రస్థాయి అధికారులు పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ఆ అధికారులనే మొత్తం అంతా అడిగిన తర్వాత బిల్లుల చెల్లింపులో మొత్తం అంతా CID సంజయ్ గారే ఉన్నారు, ఆయనదే మొత్తం ప్రధాన పాత్ర అని వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ తర్వాతే ఈయన ప్రశ్నిస్తే ఈయన అడ్డగోలుగా నాకు తెలియదు అని సమాధానం చెప్పడం. మరి దానికి సంబంధించి ఇప్పుడు ఆ సౌత్రికా టెక్నాలజీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళని ప్రశ్నించాలి, ఏం చేశారు ఏంటనేది ప్రజల ముందు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వం మీద ఉంది. ఇక రెండోది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం మీద దళితులు గిరిజనులకు అవగాహన సదస్సులు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ అవగాహన సదస్సులు కాదు, రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ఎవరి మీద కేసులు పెట్టాలన్నా సరే దళితులని గిరిజనులని ఉపయోగించుకొని ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేయాలి అనే దాని మీద సీక్రెట్ ఆపరేషన్ చేశారు. అంతే తప్ప వీళ్ళందరినీ తీసుకొచ్చి ఏ ఏ ఏరియాలో ప్రతి జిల్లాలోనూ లేదంటే మండల కేంద్రంలోనూ కూర్చోబెట్టిగో ఎస్సీ ఎస్టీ చట్టం అంటే ఇది, ఇలా కులం పేరుతోటి ఈ విధంగా దూషిస్తే ఈ విధంగా కేసులు అవుతాయి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఈ విధంగా ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టడం అనేది మీరు మిమ్మల్ని ఎవరినన్నా మీకు ఎవరన్నా డబ్బులు ఇవ్వలేదు, లేదంటే పని చేయించుకుని పక్కన పెట్టేశారు, లేదు అంటే మిమ్మల్ని కులం పేరుతో కాకుండా వేరేగా ఎవరన్నా ఇంకో భాషలో ఇంకొక దాంట్లో మిమ్మల్ని తిట్టారు, ఇంకొక దీని మీద మిమ్మల్ని చేశారు అన్నప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు మీరు పెట్టాలి అనుకుంటే అది చెల్లదు. ఇలాంటి విషయాలు చెప్పడం ఏం లేదు. మిమ్మల్ని ఎవడన్నా ఒరే అన్నాడా ఎస్సీ ఎస్టీ పెట్టేసేయండి, యారా నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా అని ఎవడన్నా ప్రశ్నించాడా ఎస్సీ ఎస్టీ పెట్టేసేయండి. అంటే ఇలాంటి ప్రశ్న నాకే ఎదురైంది, ఇలాంటి కేసు నేనే ఎదుర్కోవాల్సి వచ్చింది ఒక 2 నెలల క్రితం. ఇలాగే నన్ను ఒకటి ఇష్టం వచ్చినట్టు లాభాషలో దూషిస్తే ఎరా నువ్వు నన్ను తిట్టేవాడివా అన్న ఒక పాయింట్ అందులో పబ్లిక్లో మాట్లాడినప్పుడు ఎటువంటి కుల వివక్ష ఇదేం లేకుండా మాట్లాడినప్పుడు నా మీద కేసు పెట్టారు. అంటే ఎంత చేతుల్లోకి తీసుకుని వీళ్ళు పనిచేస్తున్నారు అనేటువంటిది ప్రజలు కూడా గమనించాలి. సో ఇలాంటి దాంట్లో CID సంజయ్ చేసినటువంటిది ఇందులో ఏది క్రిత్వ్యాప్ అనే సంస్థకి ఏంటి వీళ్ళు ఒక సంస్థ వచ్చి ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఈ నిరోధక చట్టాన్ని మీద వీళ్ళకి అవగాహన కల్పించాలి అంటే ప్రజల సొమ్ములు పందికొక్కుల్లా తీసుకునేటువంటి, I'm really sorry to say this, ప్రజల సొమ్ముని పందికొక్కుల్లా తీసుకునేటువంటి కొంతమంది అధికారులు పని పాట లేక మాకు ఉద్యోగమే పరమావధి, అది కూడా మా దందాలకి మాకు పైన ఉన్నటువంటి వాళ్ళు ఏది చెప్తే మేము అది చేయడానికే ఇలా చేసేవాళ్ళు ఉంటారు. నిజాయితీ పరులైన అధికారుల్ని నేను పొరపాటును కూడా ఏమన్నా అన్నండి, ఒక్క మాట కూడా అన్నా. కానీ నిజాయితీ లేకుండా ఇలా ఉంటారు చూసారా కొంతమంది, ఇలాంటి వాళ్ళు ప్రజల సొమ్ముని పందికొక్కుల్లా జీతాలు అలవెన్సుల రూపంలో పొందేటువంటి వాళ్ళు, వాళ్ళకి పని అనేది దైవం కాదు వాళ్ళకి. సో ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే వీళ్ళు చేయాలి బేసిక్గా తీసుకొచ్చి అవగాహన సదస్సులు అనేవి ప్రతి మండలానికి వీళ్ళు వెళ్ళి లాయర్ల రూపంలో ఉన్నవాళ్ళు కావచ్చు, పోలీసుల రూపంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగుల కింద చలామణి అవుతూ ఇలాంటి పనులు చేయడానికి వీళ్ళు అవగాహన సదస్సులు, గవర్నమెంట్ ప్లీడర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు, ఈ లీగల్ అడ్వైజర్లు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం తరఫున వాళ్ళు చెప్పాలి. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ప్రతి మండలంలో అవగాహన సదస్సులు వెళ్ళి అవసరమైతే టెలికాన్ఫరెన్స్ అక్కడ క్రియేట్ చేసి ఇగో ఈ చట్టానికి సంబంధించి మీకు ఇలాగా వాళ్ళకి ఏదైతే అర్థమవుతుందో అదే భాషలో చెప్పాలి. ఇలాంటివేవి జరగల. ఒక కంపెనీ, ఒక డొల్ల కంపెనీ ఏదో చూపించారు, చూపించేసి వీళ్ళందరూ వచ్చి ప్రతి వారం ప్రతి 15 రోజులకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవగాహన సదస్సులు నిర్వహించేశారట. నాకైతే ఎక్కడ ఒక్క న్యూస్ కూడా రాలేదు. ఏ మేజర్ మీడియా ఛానల్లో కూడా ఫలానా చోట పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టానికి సంబంధించినటువంటి దాని మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది, దీంట్లో ఫలానా ఎస్పీ గారు పాల్గొన్నారు, ఫలానా డిఎస్పీ గారు పాల్గొన్నారన్న న్యూస్ ఒక్కటి కూడా రాలేదు. సో ఇది కూడా ఒక బోగస్ అని తేలిపోయింది. కానీ దీనికి ఏం చెప్పినటువంటిది, క్రిత్వాప్ సంస్థకి బిల్లులు చెల్లించాలని ఎందుకు ఒత్తిడి చేశారు, ఈ CID ప్రాంతీయ కార్యాలయంలోనే ఈ అవగాహన సదస్సులు నిర్వహించారు, ఎక్కడి నుంచి మరి రాష్ట్రం మూల అన్ని నలుమూలల నుంచి గిరిజనులు వీళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ CID కార్యాలయంలోనే నిర్వహించేశారట. ఇది ఇంకా పెద్ద జోకు అంటే వీళ్ళు చెప్పింది. సో దానికి కూడా ఇవన్నీ కూడా మేము నిబంధనల ప్రకారమే బిల్లులు చెల్లించాం. ఏ నిబంధనల ప్రకారం అది సమాధానం లేదు. సో CID సంజయ్కి ఏవి బాగా గుర్తుంటాయంటే ఈ కేసు విషయంలో ఇవన్నీ పక్కన పెడితే దీనికి ఇప్పుడు ఆయన వచ్చి చెప్పేసేది ఏంటి, కస్టడీ ముగిసిన తర్వాత నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు 2 ఏళ్ల కిందట బైపాస్ సర్జరీ జరిగిపోయింది, బీపీలో హెచ్చుతగ్గులు ఉన్నాయి, అందువల్ల నాకు ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టి చికిత్స కోసం అనుమతించాలి అంటూ విన్నవించేశాడు ఆయన. ఓకే ఫైన్, హెల్త్ బాగాలేకపోతే తీసుకెళ్ళండి, తప్పే లేదు, as per the rules and regulations వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తారా లేదా ప్రైవేట్ హాస్పిటల్కా ఏ విధంగా తీసుకెళ్తారనేది కోర్టు వారికి చెప్తారు, ఏసీబీ వారికి, తర్వాత దాన్ని బట్టి అమలు చేస్తారు. అయితే ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటిది గతంలో చెప్పినటువంటిది, ఇందాక చంద్రబాబు నాయుడు గారి కేసు మనం తీసుకున్నాం కదా, చంద్రబాబుని అరెస్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ లేకపోయినా అసలు కేసు ఏంటో చెప్పకపోయినా వెళ్ళొచ్చు, వెళ్ళి వైట్ పేపర్ మీద సంతకం పెట్టి ఫలానా టైంలో ఫలానా మిమ్మల్ని ఎత్తకెళ్తున్నాం, తీసుకెళ్ళిపోయాం, దాన్ని మీకు సమాధానం చెప్పాల్సిన పని మాకు లేదు, మీరు రావాల్సిందే అని చెప్పి Z+ కేటగిరీలో ఉన్న ఆయన తీసుకెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి ఢిల్లీ దాకా వెళ్ళి ఎలీట్ మీడియా అన్న పేరుతో అసలు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మీడియా ఏది రావద్దు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎలీట్ మీడియా మాత్రమే రావాలి అని చెప్పి ఒక ఇది ఇచ్చి మిగతా వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి బెదిరించి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి ఆయన చేత, అదే సోషల్ మీడియాలో రీల్స్ గట్రా చేసుకునేటువంటి వ్యక్తి చేత కూర్చోబెట్టి ఆ ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వచ్చాయి, ఏ కంపెనీ అన్న ఫ్లో చార్ట్లన్నీ వేసి గళగళ శుభ్రంగా మాట్లాడడం మాత్రం వచ్చు అనర్గళంగా. కానీ చేసినటువంటి పనిలో చేసినటువంటి దాని మీద మీరు ఇక్కడ మీరు అధిపతిగా ఉన్నప్పుడు మీ శాఖ మీద మీకే అవగాహన లేకపోతే ఎలాగా, మరి ఈ సమాధానాలు ఏంటని అడిగితే నాకు హెల్త్ బాగాలేదు, నాకు 2 ఏళ్ల క్రితం బైపాస్ జరిగింది. 2 ఏళ్ల క్రితం బైపాస్ ఎక్కడ జరిగింది ఆయనకి? As per the records.
జగన్మోహన్ రెడ్డి అంటే 2 ఏళ్ళు లెక్క వేసుకుందాం, ఆయన చెప్పినటువంటిది 2 ఏళ్ల కిందట తనకి బైపాస్ సర్జరీ జరిగిందని CID సంజయ్ చెప్పారు. ఈ రోజు నుంచి 2 ఏళ్ళు బ్యాక్ వెళ్దాం ఒకసారి. 1.5 ఇయర్ ఏమో ఇక్కడే అయిపోయింది, ఆల్మోస్ట్ 15 నెలలు అయిపోయాయి ఇక్కడికి. అంతకుముందు ఇంకొక 7 నెలలు వేసుకుందాం. ఈ 7 నెలల కాలంలో CID సంజయ్ గారికి ఆయన చెప్తున్న 2 ఏళ్ల కాలానికి మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఎప్పుడైతే జరిగిందో, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగిన దానికి ఇంకొక 6 నెలలు ముందుకు వేసుకుందాం పోనీ. ఈ 6 నెలల కాలంలో కూడా CID సంజయ్ పేరు బలంగానే వినిపించింది, కానీ ఆయన ఎక్కడికి వెళ్ళి ఇలాగ హార్ట్ సర్జరీ చేయించుకున్నారు, బైపాస్ అయ్యింది అని చెప్పి న్యూస్ కూడా లేదు కదా. సో ఇది కూడా ఒక అబద్ధం అనుకోవచ్చా? ఇలాంటి వార్తలు ఎన్నో ఉన్నాయి మరి దీంట్లో. సో మొత్తానికి ఏం జరుగుతోంది అంటే చంద్రబాబు నాయుడు గారి మెతకతనం అనుకోండి, ఇంకోటి అనుకోండి, అదే ఏదో ఉంటుంది కదా సామెత, వేటగాడు గుడ్డోడైతే పిల్లి ఏదో అంటారు. ఆయనకి ఎంత విజనరీ ఉన్నా ఏమున్నా ఏం చేసినప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఇగో ఈ రకమైనటువంటి పనితీరే ఉంటుంది. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. నాకు తెలిసి అయితే గురు పూజోత్సవం సందర్భంగా నేను మా గురువుని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. నాకు స్కూల్లో చిన్నప్పటి నుంచి చదువులు చెప్పి ఈవెన్ ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా వచ్చినా కూడా ఏదైనా పొరపాటున గ్రామాటికల్ మిస్టేక్ ఏమైనా వచ్చినా, లేదు లెక్కల్లో ఏమైనా సరిగ్గా లేకపోయినా, మాకు సమ్మర్ వచ్చిందంటే వెదురు కర్రలతోటి పందిళ్ళు వేసేవాళ్ళు చల్లదనం కోసం తాటాకులతోటి. సమ్మర్ వెళ్ళిపోయి కాలేజీలో ఓపెన్ చేసే టైం కదా, పొరపాటున ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా వచ్చాయంటే మాకు చాలా మంచి ట్రీట్మెంట్, సన్మానం ఉండేదన్నమాట. ఒక వెదురుకర్ర విరవడం, కిందకేసి తొక్కడం, బద్దలు వచ్చేవి, పాట్ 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 4 బీగితే ఆటోమేటిక్గా మేడం నిన్న మీరు చెప్పారు, సార్ ఇది చెప్పారు, నిన్న మీకు గుర్తొచ్చింది గుర్తొచ్చిందని వెంటనే గుర్తొచ్చింది. ఆ రకంగా వీళ్ళని కూడా వాళ్ళ టీచర్లు ఎవరైతే చదువు చెప్పారో అందరినీ తీసుకెళ్ళి 4 పీకిస్తే అప్పుడు చేసినవన్నీ కూడా బయటికి కక్కుతారనేది ఎందుకో సడన్గా వచ్చిన ఆలోచన. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.